Hi friends, welcome to my channel అండి. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు మీకోసం Honda mobilio vehicle రెండు వేల పదహారు మోడల్ తీసుకొచ్చానండి. దీని ఢిల్లీలో దీని ప్రైస్ వచ్చి కేవలం నాలుగు లక్షల యాభై వేలు అండి. సెవెన్ సీటర్ కారు, నాలుగు కూడా స్టీల్ టైర్లు ఉన్నాయి. బండి అయితే చాలా క్వాలిటీగా ఉంది. మీకు ఒకసారి మొత్తం వీడియో తీసి చూపెడతానండి. బండి ఒకసారి చూడండి. ఢిల్లీలో దీని ప్రైస్ వచ్చి కేవలం నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. చాలా బండి అయితే చాలా ఫ్రెండ్స్, ఢిల్లీలో దిగంగానే మొదటి వీడియో తీస్తున్నానండి. మంచి కార్, సెవెన్ సీటర్ కార్ అయితే మీ ముందు కట్టుకొచ్చాను. ఈ బండి రీడింగ్ వచ్చి కేవలం డెబ్బై నాలుగు వేలు అయితే తిరిగిందండి. దీనికి నాలుగు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. స్టెప్నీ వచ్చి ఎయిటీ పర్సెంట్ గా ఉంది. బండి అయితే చాలా క్వాలిటీగా ఉందండి. బండి ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుందండి. బండి అయితేనే చాలా క్వాలిటీగా ఉంది. సెవెన్ సీటర్ అండి. ఇంత తక్కువ రేటుకి మన ఆంధ్రాలో అయితే అసలు బళ్ళు దొరకవండి. ఇక్కడ ఢిల్లీలో అయితే చాలా తక్కువ రేటుకి అయితే వస్తుంది ఈ కారు. ఒకసారి బండి రీడింగ్ తీసుకొచ్చండి. కేవలం డెబ్బై నాలుగు వేలు సర్వీస్ రికార్డు ఉందండి బండికి అయితేనే. చాలా బాగుంది క్వాలిటీగా. నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫ్రెండ్స్, నేను నాలుగు రోజులు అయితే ఢిల్లీలో ఉంటానండి. నాలుగు రోజులు కూడా వీడియోలు అప్డేట్ ఇస్తాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ కోసం నాకు కాల్ చేయండి. Okay friend, thank you.